Welcome to R media. నేను మీ రవికుమార్. ఈరోజు మనం అమావాస్య యొక్క విశిష్టతను తెలుసుకుందాం. అయితే అమావాస్యలు సంవత్సరానికి 12 లేదా 13 అమావాస్యలు వస్తాయి. అయితే మనం ఈరోజు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అమావాస్య గురించి తెలుసుకునే ముందు అసలు ఈ 12 అమావాస్యల్లో భారతదేశంలో సనాతన ధర్మంలో ఎక్కువగా పాటించేటువంటి అమావాస్యలు ఏవి అనే ముందు మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అయితే ఇందులో మన భారతదేశంలో మనం పాటించే అమావాస్యలో ప్రత్యేకంగా దీపావళి అమావాస్య, అంటే కార్తీక మాసానికి ముందు వచ్చేటువంటి అమావాస్య ఏదైతే ఉంటుందో కార్తీక అమావాస్య అని కూడా పిలుస్తారు, దాన్ని దీపావళి అమావాస్య అంటారు. దీపావళి అమావాస్య మనం ప్రతి ఏటా కాకర పువ్వొత్తులతోనూ కొవ్వొత్తులతోనూ అలానే క్రాకర్స్ కాల్చుకుంటూ చాలా సంబరాలతో చేసుకుంటాం. అయితే ఈ అమావాస్య ప్రత్యేకత ఏమిటంటే లక్ష్మీ పూజ. లక్ష్మీ పూజతో మనం అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ అమావాస్యని జరుపుకోవడం జరుగుతుంది. భారతదేశంలో జరుపుకునేటువంటి మన హిందూ సాంప్రదాయంలో జరుపుకునేటువంటి అమావాస్యలో ప్రత్యేకంగా మనం దీపావళి అమావాస్య అని చెప్పుకున్నాం. కానీ ధార్మికంగా చూసుకున్నట్లయితే మహాలయ అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఉంది. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ రాబోయే 4 రోజుల తర్వాత రాబోయే 21వ తేదీన వస్తున్నటువంటి మహాలయ అమావాస్య గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఈ మహాలయ అమావాస్యలో మనం ఏం చేయాలి, అసలు మహాలయ అమావాస్య అంటే ఏంటి, ఈ మహాలయ అమావాస్యలో మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనే విషయాన్ని మనం టాపిక్లో వెళ్ళి తెలుసుకుందాం. ధార్మికంగా చూసుకున్నట్లయితే ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి ఈ మహాలయ అమావాస్య మహాలయ పక్షంలో చివరి రోజుల్లో వస్తుంది. అయితే ఇది సర్వసాధారణంగా సెప్టెంబర్ లేదా అక్టోబర్ మాసాల్లో ఈ మహాలయ అమావాస్య అనేది ప్రతి ఏడాది వస్తూ ఉంటుంది. అది కాలచక్రాన్ని అనుగుణంగా వస్తూ ఉంటుంది. అయితే ఈ మహాలయ అమావాస్యను సర్వపితృ అమావాస్య అని కూడా అంటారు. అయితే ప్రత్యేకంగా ఈ మహాలయ అమావాస్యను ఎందుకు జరుపుకుంటారు అంటే, మహాలయ అమావాస్య రోజు పితృతర్పణాలు ఇవ్వటం అనేది పురాణాల నుంచి వస్తున్నటువంటి అతి ప్రాచీన ఆచారం. అయితే ఏదైతే సంవత్సరంలో ఒక్క రోజు వచ్చేటువంటి ఈ మహాలయ అమావాస్య రోజున మన పితృదేవతలందరూ కూడా, పూర్వీకులందరూ కూడా భూమండలానికి సమీపంలో, మన ఆవాసాల సమీపంలో, సముద్ర నదీ తీరాల ప్రాంతంలో తమ యొక్క పిల్లలు తమకు తర్పణాలు అర్పిస్తారని, అలానే పిండ ప్రదానాలు చేస్తారని ఆశిస్తూ ఎంతో ఆశగా పూర్వీకులు ఆ ప్రాంతాల్లో వస్తారని మన శాస్త్రాలు అయితే చెప్తా ఉన్నాయి. అదేవిధంగా ఈ మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతలకు మనం తర్పణాలు అర్పించడం, అలానే పిండ ప్రదానాలు చేయించడం, అలాగే పుణ్యక్షేత్రాల్లో ఉండేటువంటి మహా సరస్సుల్లో, నదుల్లో స్నానాలు ఆచరించడం వల్ల మన యొక్క పాపాలన్నీ పోతాయని, పితృదేవతల యొక్క ఆశీర్వచనాలు ఎల్లప్పుడూ మనతో ఉంటాయని ఈ మహాలయ అమావాస్య యొక్క ముఖ్య ఉద్దేశం. మహాలయ అమావాస్య రోజు ప్రత్యేకంగా జరుపుకోవాల్సిన పూజలు ఏవైనా ఉంటాయి అంటే పితృతర్పణం. ఏవైతే మనం మహాపుణ్యక్షేత్రాల్లో ఉండేటువంటి గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, యమున, సరస్వతి ఇలా పవిత్ర నదుల్లో మనం స్నానాలు ఆచరించి పితృదేవతలకు తర్పణాలు అర్పించడం, అంటే మంచినీళ్ళతో తర్పణం అర్పించడం కూడా ఒక రకమైన పుణ్యప్రదమైన స్నానాలు ఆచరించడం ఒకటి. అలానే శ్రాద్ధం అంటే పిండ ప్రదానాలు. ఈ మహాలయ అమావాస్య రోజున పిండ ప్రదానాలు మన పూర్వీకులకి పిండ ప్రదానాలు అర్పించడం కూడా చాలా విశేషం జరుగుతుంది. అదేవిధంగా ఈ మహాలయ అమావాస్య రోజున 108 సార్లు జపం, గాయత్రి మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల కూడా మహాపుణ్యం లభిస్తుందని, మహాలయ అమావాస్య రోజు చేయటం వల్ల మనకు సర్వ రోగాలు నివారణ అవుతాయని చెప్పి మన శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సూర్యోద్భవ సమయం అంటే సూర్యుడు ఉదయించే సమయంలో ఆదిత్య హృదయాల స్తోత్రాన్ని మనం పఠించటం వలన మనకు పూర్వీకుల యొక్క ఆశీర్వచనాలు ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కాకులను పెద్దలుగా మనం భావిస్తాం. అందుచేతన ఈ మహాలయ అమావాస్య రోజున కాకులకి మనం ఆహారం అందించడం వల్ల కూడా చాలా మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజున దానాలు చేయడం వల్ల పూర్వీకుల యొక్క ఆశీర్వాదం పొందుతారని మన శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున ఉప్పు, ఉలవలు, కందులు, పెసలు, అలా విధంగా ఇనుము, పత్తి వగేరా కొన్ని వస్తువులను దానం ఇవ్వడం వల్ల మన పూర్వీకుల యొక్క ఆశీర్వచనాలు పొంది మన యొక్క భవిష్యత్తు కూడా బాగుంటుంది అని మన శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. అదేవిధంగా ఈ మహాలయ అమావాస్యలో నదీ స్నానాలు ఆచరించి దైవ దర్శనాలు చేసుకొని పితృ కార్యక్రమాలు చేయటం వల్ల మన యొక్క ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటామని మన శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. Stay tune R media, Ahmedabad sir, me Ravikumar.